అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 23న వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి ఇలాంటి రోజు సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. ఆ విష్ణు కూర్మావతారం దాల్చిన రోజు కూడా ఇదే. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు జనులు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసిన దానం జన్మ జన్మాంతరాల పాపాలను తొలగిస్తుంది, విశేష ధన ప్రాప్తిని కలగజేస్తుంది. ఈ రోజే కూర్మ జయంతిని జరుపుకుంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడు. అందులో రెండో అవతారం ఏంటంటే కూర్మావతారం. కృతాయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. మంగళగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవసులు పాలసముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందాగిరి సముద్రంలోకి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని దేవతలు శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మావతారం దాల్చి సముద్రంలోకి మందాగిరి మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించినదే కూర్మావతారంలోనే కాదు, ప్రపంచంలో కూడా చాలా తక్కువ. కానీ ప్రపంచంలో ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడిన పుణ్యక్షేత్రం శ్రీకూర్మం. అరుదైన శిల్పకళతో రూపుదిద్దిన ఈ ఆలయం శివకేశవ అభేదాన్ని సూచించే క్షేత్రంగా విరజిల్లుతుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులందరూ దర్శించే స్వామిని ఆరాధించాలని పురాణాలు చెబుతున్నాయి. చైత్ర పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి 4 పౌర్ణములు సముద్ర స్నానానికి నిర్దేశించబడ్డాయి. కనుక ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. వైశాఖ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం కూడా ఒకటి. ఈరోజు ఒక కరక్కాయను తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించడం వల్ల నరఘోష, నరదృష్టి తొలగిపోతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ వైశాఖ పౌర్ణమి రోజున కేవలం ఈ చెట్టును తాకితే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. 1 గంటలో మీ దశ మొత్తం మారిపోతుంది. జన్మ జన్మాల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. సమస్యలు బాధలు పోతాయి. అంతేకాదు, ఈ రోజున ఏ చెట్టును తాగితే మీ ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. కోట్ల సంపాదించే శక్తి వస్తుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు ప్రవాహంలో వస్తూనే ఉంటుంది. ఈ అత్యంత పవిత్రమైన మహావైశాఖి రోజున ఏ చెట్టు తాకితే తిరుగులేని రాజయోగం పడుతుందో, కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీ మహావిష్ణువు తులసి దళాలతో పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రంగా వస్త్రాలను ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రాంగణంలో రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. ఆలయంలో కూర్చొని విష్ణు సంబంధిత భజనలు, పారాయణలు చేయాలి. ఈ మాసంలో ఎండలు మండిపోతూ ఉంటాయి కాబట్టి వాటి నుంచి రక్షణ కల్పించేందుకు గొడుగు, అలాగే పాదరక్షలు, మంచినీళ్ళు ఈ వైశాఖ పౌర్ణమి రోజు దానం చేయాలని శాస్త్రం చెబుతుంది. వైశాఖ పౌర్ణమి రోజును బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీకూర్మ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజునే అన్నమాచార్యుల జయంతిని కూడా జరుపుకుంటారు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ వైశాఖ పౌర్ణమి రోజున జిల్లేడు చెట్టును తాకితే చాలండి, పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. వైశాఖ పౌర్ణమి అనేది శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజున త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలంటే జిల్లేడు చెట్టును తాకండి చాలు. ఈ రోజు జిల్లేడు చెట్టును తాకితే మీ ఇంట్లో ఉన్న దోషాలు మొత్తం ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుంది. తెలుసో తెలియకో చేసిన మహాపాపాలు సైతం పోతాయి. ఈ రోజు తెల్ల జిల్లేడు చెట్టును కానీ లేదా మామూలు జిల్లేడు చెట్టునైనా పర్వాలేదండి, ఏ చెట్టును తాకినా మీకు అదృష్టం పడుతుంది. ఎంతో కాలం నుండి అనుభవిస్తున్న కష్టాలన్నీ పోతాయి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించి విఫలమైతే ఈ పౌర్ణమి రోజు జిల్లేడు చెట్టును తాకండి చాలు, తప్పక ఉద్యోగం వస్తుంది. ఈరోజు జిల్లేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి ముందు చెవులు చెంబుడు నీళ్లు పోయండి. మొదట్లో చిటికెడు పసుపు చల్లండి. తర్వాత చెట్టుకు 11 సార్లు తాకండి. నారాయణ మంత్రాన్ని 11 సార్లు జపించండి. తర్వాత కాసేపు ఆ జిల్లేడు చెట్టు దగ్గరలో ఉండి తర్వాత ఇంటికి వచ్చేయండి. పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుందండి. గంటలో మీ కష్టాలన్నీ పోతాయి. వాటి ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. తెల్ల జిల్లేడు చెట్టు వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తారు ఉంటారు కదా. బంజరు భూములతో సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుంది. దీన్ని పూలు శివుడికి చాలా ప్రీతికరమైనవి. సంతాన సాఫల్యం కోసం శ్రీ జిల్లేడు వేరు మొక్కను తమ నడుము కట్టుకోవాలి. తరువాత పీరియడ్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల సంతానం కూడా కలుగుతుంది అని విశ్వాసం. తెల్ల జిల్లేడు చెట్టు కుటుంబంలో కూడా అదృష్టాన్ని తీసుకొస్తుంది. జ్యోతిష్య శాస్త్రం పండితులు చెబుతున్నారన్నమాట. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతూ ఉంటే తెల్ల జిల్లేడు చెట్టు వేరు కుడి చేతికి కట్టుకుంటే ఆ దురదృష్టం అంటే ఉన్న ఎలాంటి దోషమైనా సరే పోతుంది. కాబట్టి ఇన్ని విశిష్టతలు కలిగిన జిల్లేడు చెట్టును మీరు ఈ పౌర్ణమి రోజు తాకి శుభ ఫలితాలు పొందండి. వైశాఖ పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది కాబట్టి ఈ రోజున ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కని విని ఎరుగుని అదృష్టం, ఐశ్వర్యం వస్తాయని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ రెండు వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటంటే ఉప్పు. తెల్లగా ఉంటుంది కదండి ఇది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కాదండి, చంద్రుడికి కూడా కల్లుప్పు అంటే చాలా ఇష్టం. చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి రోజు ఇప్పుడు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే దానికి ఉండే సంపదలు కూడా వచ్చేస్తాయి. లక్ష్మీదేవి చంద్రుడు ఉప్పు సముద్రం నుంచే వచ్చారు కనుక పౌర్ణమి రోజు ఒక కల్లుప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ కిరాణా షాపులో దొరుకుతుంది కదా, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడే ఉప్పు దొరుకుతుంది. కాబట్టి మీరు ఆల్రెడీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజు మాత్రం ఒక చిన్న కల్లుప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మనకి వస్తాయి. మీకుండే కష్టాలు కూడా పోతాయి, అప్పులు బాధలు అనేవి కూడా తీరిపోతాయి, తరతరాలు తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. పౌర్ణమి రోజు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన ఉప్పును వంటగదిలో ఉంచుకోండి, అలాగే వాడుకోవచ్చు కూడా. ఆ ఉప్పును ఒక మూకుడులో వేసి ఉప్పు మీద దీపం పెట్టండి. దీన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. ఈరోజు ఇలా ఉప్పు కొని తెచ్చి ఐశ్వర్య దీపం పెడితే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు పోతాయి. కనుక ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పును మాత్రం కొని ఇంటికి తెచ్చుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇక రెండో వస్తువు ఏంటంటే చీపురు. పౌర్ణమి రోజు చీపురుని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి, మంచి కూడా జరుగుతుంది. ఇక చీపురు ఇంటికి తెచ్చుకోవడానికి చాలా మంచి రోజు ఈరోజు. వాకిలి తుడిచే చీపురు, ఇలా ఏ చీపురైనా పర్వాలేదు, పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉన్న కష్టాలు పోయి అంతా మంచి జరుగుతుంది. అదృష్టం అనేది మీకు పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. ఈరోజు చీపురును కొని తెచ్చుకోవాలి. కానీ చీపురుతో ఇల్లు తుడపడం, పూజలు ఇలాంటివి, పూజ గదులు దులపడం లాంటి పనులు మాత్రం అసలు చేయకండి. ఇంట్లో ఆల్రెడీ చీపురు ఉన్నా పర్వాలేదు, కానీ ఈరోజు కొత్త చీపురుని ఇంటికి తెచ్చుకోండి. ఆ చీపురు దాన్ని తెచ్చుకొని అలా దాచుకోండి అనమాట. తర్వాత ఎప్పుడో ఒకరోజు దాన్ని తీసి వాడుకోండి. ఈ ముహూర్తంలో కొత్త చీపురుని కొనడం, వాడుకోవడం వల్ల ఈ ఇల్లు అనేది ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక వైశాఖ పౌర్ణమి రోజు ఉప్పు, చీపురు ఈ రెండు వస్తువులను కనుక తెచ్చుకుంటే ఏది తెచ్చుకున్నా పర్వాలేదు, తెచ్చుకోవడం వల్ల అంత శుభమే కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రత్యేకమైన ఆహారం కూడా పెడితే తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోధుమ పిండి కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుందండి. వైశాఖ పౌర్ణమి నానబెట్టిన కుసుమ గింజలను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలు ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయండి. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష అనేది పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూర కలిపి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు దోసకాయలు ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలు ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయ ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు అరటిపళ్ళు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయ పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. అలాగే బియ్యపిండి బెల్లం కలిపి, మినప్పిండి మరియు బెల్లం కలిపి వైశాఖ పౌర్ణమి రోజు గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి, పెసలు ఇలాగే అన్ని రకాల వంటలు కలిపి ఆవుకు పెట్టడం వల్ల, అలాగే నానబెట్టిన పెసలు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి అనేది పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపట్టు, పెసర పప్పు ఉంటుంది కదండి, అది పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా వైశాఖ పౌర్ణమి రోజు లేక పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలన్నీ పోయి తరతరాలు ఐశ్వర్యం మీకు వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే చాలండి, సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది, కష్టాలు కూడా పోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.